ముందుగా మన రాధా మనోహర్ దాస్ గారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, పవన సుత వీర హనుమాన్ కీ, సీతా మాయి కీ, లక్ష్మణ స్వామి కీ, అయోధ్య ధామ్ కీ, పెద్దపల్లి హిందూ భక్త బృంద కీ. హర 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 జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, మిమ్మల్ని అందరినీ ఈరోజు శ్రీరామ నవమి నాడు పెద్దపల్లిలో ఇంత పెద్ద ఎత్తున అద్భుతమైనటువంటి ఈ సందోహంలో, ఈ సమూహంలో, ఈ కోలాహలంలో మిమ్మల్ని అందరినీ కలవడం నాకేమనిపిస్తుందంటే, ఎవరు చెప్పారు తెలంగాణలో సముద్రం లేదని? అక్కడెక్కడో హిందూ మహాసముద్రం ఉంటే తెలంగాణలో హిందువుల సముద్రం ఉంది. ఇప్పుడే చెప్పాడు, శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम. जोर से बोलो, प्यार से बोलो, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ శుభవేళ మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, వచ్చే సంవత్సరం, ఆ పై సంవత్సరం సాయి పిలిచాడు, మొదటిసారి నేను వచ్చాను. వాడు ఎప్పుడో మైనర్గా ఉన్నప్పటి నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టాడు గురూజీ, ఇప్పుడు ఇంత మేజర్గా అయింది అన్నాడు. ఇది రాష్ట్రానికే కాక దేశానికే ఒక తలమానికమైన శ్రీరామనవమి ఊరేగింపుగా చరిత్రలో ఉండిపోవాలి. పెద్దపల్లి భక్తి ముందుకే ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా చెయ్యాలి, మనం చేసుకోవాలి. ఇలా చేసుకోవాలంటే మనం కలిసి ఉండాలి. ప్రాంతం ఏదైనా, భాష ఏదైనా, కులం ఏదైనా, మన యొక్క స్థితి ఏదైనా, స్థాయి ఏదైనా, మనమంతా హిందువులం. ఒక్కసారి చెప్తాను చెప్పండి, హిందూ హిందూ దేశ్కి బంధు, హిందూ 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 హిందూ. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు విశేషం ఏమిటంటే పండగ గిఫ్ట్ చాలామందికి పండగ రోజు వస్తుంది, కానీ పండగ కంటే నాలుగైదు రోజుల ముందే మనకి హిందువులందరికీ శ్రీరామనవమి గిఫ్ట్ వచ్చింది. ఏంటా గిఫ్ట్? పట్టుకున్నారుగా. వంకర తిరిగిన సంకర జాతులు మన దేశాన్ని దోచుకోవడానికి, మన దేవాలయాలను ఆక్రమించడానికి, మన భూముల్ని, మన పొలాల్ని, స్థలాల్ని కబ్జా చేయడానికి వాడుకున్న వంకర చట్టం కొంకెలు తీసి కొమ్ములు విరిచి ఇది హిందుస్థాన్, ఇది హిందుస్థాన్, ఇది హిందుస్థాన్ అనే విషయాన్ని మళ్ళీ గుర్తు చేశారు. ఒక్కసారి చెప్పండి, ఎవడైనా నేను ఈ దేశంలో ఉన్నప్పటికీ వేరే దేశాన్ని పొగుడుతాను, వేరే దేశానికి జై కొడతాను అని ఎవడైనా ఉంటే వాడికి చెప్పండి, ఒరేయ్ నువ్వు కూడా మాకే పుట్టావు, మీ అమ్మ చాలా మంచిది, మీ ఇంటికి అరబ్బోడో బ్రిటిషోడో రాలేదు, మీ అందరికీ తెలుసు కదా. ఇక్కడ ఎవడనుకున్నావురా పులి అనగానే వాడు ఏం చెప్తాడు? ఏరా మీ అమ్మ అడవికి వెళ్ళిందా, పులి మీ ఇంటికి వచ్చిందా? కాబట్టి ఈ దేశంలో వాడి రూపం ఏదైనా, వాడి మతం ఏదైనా, వాడి భాష ఏదైనా, వాడి కులం ఏదైనా, వాడి స్థాయి ఏదైనా, అందరూ ఇక్కడ వాళ్ళకే పుట్టారు, అందరూ హిందువులే. అందుకే ఒక్కసారి నేను చెప్పింది పలకండి. త్వరలో అది సాంగ్ రిలీజ్ అవుతుంది. అది కూడా మన నిజామాబాద్లో మన భక్తులు ఒకరు, మన కార్యకర్త ఒకరు, కళ్ళు లేనివాడు దాన్ని గుర్తు పెట్టుకుంటే ఆ పాటని రాసుకుని మనం పాడడం జరిగింది. ఒక్క చరణం చెప్పేశాక మనం ముందుకెళ్దాం. ఒకసారి చెప్పండి అందరూ. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా. ఇది స్వర్గము కన్నా మిన్నా. James father Jackson, Jackson father Gibson, Gibson father Jaipal, Jaipal father Jaira, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. వందే వందే వందే. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.